హలో హాయ్ అండి, నా పేరు పద్మకుమారి. మేము ఎప్పటి నుంచో ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటున్నాం, కానీ అది నాటికి కుదిరింది. ఎందుకంటే మ్యారేజ్ అయిన వెంటనే ప్రెగ్నెన్సీ రావడం, ఇద్దరు పిల్లలు పుట్టడం అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. అందుకని కొంచెం మా ఛానల్ లేట్గా స్టార్ట్ చేస్తున్నాం. మా ఛానల్ నేమ్ వచ్చేసి Rayalaseema Atha Konaseema Kodalu vlogs and cooks. మా ఇద్దరు పిల్లలు చూస్తున్నారు కదా ఎలా అలా చేస్తున్నారో. ఆమె పేరు మా అత్తయ్య, ఆమె మా అత్తయ్య, ఆమె పేరు లక్ష్మీదేవి. మా అబ్బాయి పేరు
హలో, నా పేరు లక్ష్మీదేవి అండి.
మా అబ్బాయి
నా కూడా పద్మకుమారి.
మా అబ్బాయి పేరు వచ్చి సూర్యచంద్ర రాయల్. మా అమ్మాయి పేరు వచ్చి జస్విత రాయల్. చూసారా, వాళ్ళ అన్నయ్య అంటే తనకి చాలా ఇష్టం అస్సలు. హాయ్ చెప్పు సూర్య. హాయ్. మాది రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా. మీ అందరికీ తెలిసే ఉంటుంది రాజమండ్రి అంటేనే. అంతేకాకుండా మేము చేసే ప్రతి వీడియో కూడా షూట్ చేసేది మా వారు. ఆయన గారి పేరు కిరణ్ కుమార్. అంతేకాదండి, మా అబ్బాయి చూసారా అస్సలు కుదురుండడు, అదో నొప్పి అంట. మా అబ్బాయికి ఇంకా ఇప్పుడే 2 years ఇంకా నిండలేదు. ఈ మే నెల వస్తే 2 years నిండుతాయి అన్నమాట. అస్సలు కుదురుండడండి. ఈ అమ్మాయి మా పాప ఫోర్త్ మంత్ కంప్లీట్ అయ్యి మొన్న ఫిఫ్త్ వచ్చింది. ఛానల్లో మేము రాయలసీమ వంటలు, కోనసీమ వంటలు చేసి చూపిస్తాము. అంతేకాదు మాది రాయలసీమ, ఆయన గారిది రాయలసీమ, మాది రాజమండ్రి తూర్పుగోదావరి కదా. మా ఇద్దరికి ఎలా పరిచయం అయ్యిందో మీకు తర్వాత వీడియోలో మేము చెప్తాము. పిల్లల్ని కొంచెం ఎలా చూసుకోవాలో, ఎలా కేరింగ్గా చూసుకోవాలో కొంచెం ఏదో మాకు తెలిసినంత వరకు నేర్పిస్తాము. ఎందుకంటే బయట ఫుడ్స్ చాలా ఇదిగా ఉన్నాయి, లేసులని, కుర్కురేలని, లాలీపప్లని. పిల్లలు ఇవే తిని పళ్ళు పుచ్చిపోయి ఇదే చూస్తున్నారు. ఇంట్లో ఐరన్ ఫుడ్ ఏమేమి పెడితే పిల్లలకి హెల్తీగా ఉంటుందో అది కూడా మేము మీకు చెప్తాము. మీరు లైక్ చేయడం ద్వారా మాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. అంతేకాకుండా మేము చేసే ప్రతి వీడియో మేము ఏమేమి చేస్తామంటే కుక్స్ వంటలు తయారు చేస్తాము, పిల్లలకి హెల్తీ ఫుడ్స్ ఎలా పెట్టాలో ఏంటి అనేది మా అత్తయ్య గారు చెప్తూ ఉంటారు. Okay, thank you. మీ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే కనుక మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇంకాస్త మాకు మోటివేషన్ వస్తుంది. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మాకు ఇంకాస్త మేలు జరుగుతుంది.
తగిలి.
అంతేకాదు, పక్కనే ఉండే గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అది ఆ గంట సింబల్ క్లిక్ చేయడం వల్ల.
ఇక్కడ.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
Thank you.
You, thank you all, bye.